మిత్రులారా, Tirupathi Rao యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మీరు మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. తుమ్మగానే చిరంజీవ అంటారెందుకు? tummulu చాలా శక్తివంతమైనవి. ముక్కు రంధ్రాల్లో ఏదైనా అడ్డుపడినప్పుడు వెంటనే ఊపిరితిత్తుల నుండి ముక్కు నోటి ద్వారా ఆ ఆటంకాన్ని తొలగించే ప్రక్రియే tummu. సాధారణంగా tummulu అనేవి వస్తూ ఉంటాయి. ఎవరికైనా ఏ సందర్భంలో అయినా రావచ్చు. సాధారణంగా వాతావరణంలో మార్పులు జరిగినప్పుడు, చాలా కాలంగా మూసి ఉన్న గది తలుపులు తీసినప్పుడు, పెద్ద పెద్ద గిడ్డంగుల గది తలుపులు తీసినప్పుడు, కొన్ని రకాల వాసనలు సరిపడినప్పుడు, కొన్ని రకాల మొక్కల పువ్వుల పుప్పొడి రేణువులు గాలిలో వ్యాపించడం వల్ల tummulu వస్తాయి. జలుబు చేసినప్పుడు కూడా tummulu వస్తాయి. తుమ్మడం వల్ల దాదాపు 40,000 సూక్ష్మజీవులు సెకనుకి 100 మైళ్ళ వేగంతో బయటకు వచ్చి గాలిలో కలుస్తాయి. తుమ్మిన సమయంలో మన గుండె తాత్కాలికంగా కొట్టుకోవడం ఆగిపోతుంది. తుమ్ముతూ ఉన్న మనిషి కన్నులు మూతపడతాయి. వేగవంతమైన తుమ్మును నిరోధించకూడదు. ఇలా చేస్తే చాలా ప్రమాదకరం. tummu వచ్చినప్పుడు స్వేచ్ఛగా బయటకు రానివ్వాలి. bruhuspathi Sakuna prakarana మరియు garguni sutralaloను tummu అశుభం అని చెప్పబడింది. అయితే వీటి ప్రకారం ఆరోగ్యవంతుని tummu మాత్రమే అశుభం అని పరిగణించాలి అని అందులో ప్రస్తావించారు. ఆరోగ్యవంతుడు అకాలంలో తుమ్ముతున్నాడు అంటే అక్కడి వాతావరణంలో ఏదైనా అనారోగ్యకరమైన మార్పు జరిగిందని అర్థము. అందుకనే ఏదైనా శుభకార్యాన్ని మొదలు పెట్టినప్పుడు ఎవరైనా తుమ్మితే అశుభం అని అంటారు. tummulanu పెద్దలు పునర్జన్మగా భావిస్తారు. ఎందుకంటే తుమ్మినప్పుడు ఆ క్షణం సేపు గుండె కొట్టుకోవటం ఆగి మరలా గుండె కొట్టుకోవటం మొదలవుతుంది. దాదాపు మరణం అంచులకు వెళ్ళి మరలా మరణం నుంచి బయటపడినట్లుగా భావిస్తారు. అందుకని తుమ్మును పునర్జన్మ అని అంటారు. అందుకే tummu వచ్చినప్పుడు పెద్దలు చిరంజీవ చిరంజీవ అని అంటారు. మరి కొంతమంది శ్రీరామ రక్ష మరియు దీర్ఘాయురస్తు అని కూడా అంటారు. తుమ్మినప్పుడు తుమ్మేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు గుర్తు చేసేందుకే పెద్దలు తుమ్మిన వెంటనే చిరంజీవ అని కూడా అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.